K C R పాలనలో రేషన్ కార్డు లేక ప్రజలు నరకయాతన. ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో kcr పరిపాలించే పాలనలో పేద ప్రజలకు రేషన్ కార్డులు లేక నరకయాతన అనుభవించారని, ఒక రేషన్ కార్డులో తమ పేరును చేర్చుకోవాలంటే కూడా kcr పాలనలో అవకాశమే ఉండేది కాదని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో కొత్తగా రేషన్ కార్డులు ఇచ్చి పేద ప్రజల ఆత్మ గౌరవాన్ని పెంచడం జరిగిందని, రేషన్ కార్డు అంటేనే పేద ప్రజల ఆత్మ గౌరవమని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. గురువారం మహబూబ్ రూరల్ మండలానికి చెందిన లబ్ధిదారులకు మాచాన్పల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన సమావేశంలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి హాజరై పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి, తహసీల్దార్ శ్రీనివాస్, ఎంపీడీఓ కరుణశ్రీ, డిప్యూటీ తహసీల్దార్ శ్యామ్ సుందర్ రెడ్డి, నాయకులు శ్రీనివాస్ యాదవ్, సుధాకర్ రెడ్డి, మల్లు వెంకటేశ్వర రెడ్డి, కృష్ణ యాదవ్, రవి తదితరులు పాల్గొన్నారు.
జాజుల రాజేశ్వరి షాప్ నంబర్ ఐదు జమిస్తాపూర్. జూపల్లి పద్మమ్మ షాప్ నంబర్ ఏడు పోతన్పల్లి. జూపల్లి పద్మమ్మ షాప్ నంబర్ ఏడు పోతన్పల్లి. జాజుల రాజేశ్వరి షాప్ నంబర్ ఐదు జమిస్తాపూర్. జాజుల రాజేశ్వరి షాప్ నంబర్ ఐదు జమిస్తాపూర్. అయోధ్యమ్మ షాప్ నంబర్ పన్నెండు ధర్మాపూర్. అయోధ్యమ్మ షాప్ నంబర్ పన్నెండు ధర్మాపూర్. మయూరి షాప్ నంబర్ త్రీ ఫతేపూర్. వారి తర్వాత Vadde Chandrakala shop number three Fatehpur. Vadde Chandrakala shop number three Fatehpur. Mayuri shop number three Fatehpur. Vadde Chandrakala shop number three Fatehpur. Lakshmidevi shop number two Chowdarpalli. పేర్లు పిలిచిన వాళ్ళు అదే క్రమంలో ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాము. Lakshmidevi shop number two Chowdarpalli. Dubba Madhavi shop number six Kotakadra. Dubba Madhavi shop number six Kotakadra. దయచేసి Dubba Madhavi shop number six Kotakadra. Eedigi Usharani shop number nine Bokkalonipalli. Eedigi Usharani shop number nine Bokkalonipalli. Aruna shop number nine Bokkalonipalli. Aruna shop number nine Bokkalonipalli.
Dubba Madhavi shop number ఆరు కోటకద్ర. ఈరి ఉషారాణి షాప్ నంబర్ తొమ్మిది బొక్కలోనిపల్లి. అరుణ షాప్ నంబర్ తొమ్మిది బొక్కలోనిపల్లి. కృష్ణవేణి షాప్ నంబర్ పద్నాలుగు Machanpalli. K Kalyani shop number పదకొండు Ramachandrapur. K Kalyani shop number పదకొండు రామచంద్రాపూర్. సత్యమ్మ షాప్ నంబర్ పదకొండు రామచంద్రాపూర్. సంధ్య షాప్ నంబర్ పంతొమ్మిది కోడూరు. సంధ్య షాప్ నంబర్ పంతొమ్మిది కోడూరు. జూపల్లి పద్మమ్మ షాప్ నంబర్ ఏడు పోతన్పల్లి. జూపల్లి పద్మమ్మ షాప్ నంబర్ ఏడు పోతన్పల్లి.
రోజు మనందరికీ కూడా సంతోషంగా ఉంది. నాకైతే సంతోషంగా ఉంది. మీకు సంతోషంగా ఉందా? రేషన్ కార్డు రాబోతా ఉన్నాయని ఉంది కదా. పది సంవత్సరాలు అడిగినాము, సరే వాళ్ళు ఎందుకు ఇవ్వలేదో వాళ్ళకే తెలుసు. మీరు మా కోట్లు వేసినందుకు మీ మనసులో ఏముంది, మేమేం కోరిక కోరిండ్రు అనేది ఆలోచన చేసి అర్థం చేసుకొని వీలైనంత తొందరలో మా హామీలు ఏవైతున్నాయో మీకు ఇచ్చే ప్రయత్నం చేసినాం. మీ గ్రామంలో ప్రచారానికి వచ్చినప్పుడు మహబూబ్నగర్ మండలంలో అన్ని గ్రామాలు పోయినాం. ప్రతి దగ్గర కూడా ముఖ్యంగా మహిళలు ముందుకు వచ్చి మాకు రేషన్ కార్డు లేవు సార్ అని చెప్పి కొంతమంది అడిగింది. కొంతమంది ఏమో మాకు ఇండ్లు లేవు సార్, మేము ఎట్లా బతకాలి పేదోళ్ళం అని చెప్పి వాళ్ళు అడిగింది. ఇంకొంతమంది మా పిల్లలకు నౌకర్లు లేవు సార్ అని చెప్పి వాళ్ళు అడిగింది. ఇట్లా మన గ్రామాల్లో నివాసం ఉండే అమ్మలక్కలు కావచ్చు, అక్క చెల్లెళ్ళు కావచ్చు, యువకులు కావచ్చు, వాళ్ళు ఏమేమి అడిగినరో వాటన్నిటి కూడా ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పెద్ద మనసున్న వ్యక్తి. అందుకే రాగానే అరవై వేల మంది మన పిల్లలకు నౌకర్లు ఇచ్చింది. పది సంవత్సరాల్లో వాళ్ళు చేయలేని పని మొదటి ఆరు నెలల్లోనే మన ముఖ్యమంత్రి గారు చేసింది. దాని తర్వాత ఇండ్లు లేని వాళ్ళ సంగతి ఏంది అని అడిగి ఎవరెవరికైతే ఇల్లు లేవో వాళ్ళందరికీ కూడా మొత్తం తెలంగాణలో నాలుగు లక్షల మందికి ఇల్లు శాంక్షన్ చేసిండ్రు. ఈరోజు మన మహబూబ్ నగర్ నియోజకవర్గానికి మూడున్నర వేల ఇండ్లు వస్తే మన మహబూబ్ నగర్ మండలానికి ఏడు వందల డెబ్బై ఆరు ఇల్లు శాంక్షన్ చేసినాం. దాంట్లో నాలుగు వందల ఎనభై రెండు మంది మొదలు చేసిండ్రు, ఆల్రెడీ కట్టుకోవడం మొదలు పెట్టిండ్రు. దాంట్లో కొంతమందికి బేస్మెంట్ అయింది, కొంతమంది గోడలు కట్టుకుంటా ఉన్నారు, వాళ్ళకు డబ్బులు కూడా పడతా ఉన్నాయి. దాదాపు మూడు కోట్ల రూపాయలు కేవలం మన మండలంలోనే ఇల్లు కట్టుకుంటున్న వాళ్ళ అకౌంట్లలో డబ్బులు పడ్డాయి. అంటే మేము ఏదైనా మాట చెప్తే గతంలో చెప్పినట్టు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి పదిహేను టైంపాస్ చేసేవాళ్ళం కాదు, దళిత బంధు ఇస్తామని చెప్పి ఎవరికి ఇవ్వకుండా ఎగనామం పెట్టేవాళ్ళం కాదు. మేము ఏదైనా మాట ఇస్తే ఈ ఐదేళ్ల కాలంలో అన్నింటినీ కూడా పూర్తి చేసే మళ్ళా మేము ఎలక్షన్లకు వస్తాం. అందుకే ఒక్కొక్కటి ఒక్కొక్కటి పూర్తి చేసుకుంటూ పోతా ఉన్నాం. ఇండ్ల సంగతి ఈ రోజుకు ఏడు వందల డెబ్బై ఆరు మండలానికి ఇచ్చినాం. మళ్ళీ ఇవన్నీ కట్టిన తర్వాత మళ్ళీ మూడు వేల ఇండ్లు నియోజకవర్గానికి వస్తాయి. మళ్ళీ మన మహబూబ్ మహబూబ్ నగర్ మండలానికి మళ్ళీ ఏడెనిమిది వందల ఇండ్లు మనకు వస్తాయి. ఎవరికి ఇల్లు లేదు అనకుండా లేదు గుడిసెలల్లో ఉంటున్న ప్రతి పేదవాళ్లకు ఇల్లు కట్టించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం. అది ఇందిరమ్మ ఇండ్లు. గతంలో కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. చాలా గ్రామాలలో ఇప్పటికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి. గవే మిగిలినాయి తప్ప మధ్యలో పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ఉంటే ఒక్క ఇల్లు కూడా ఎవరికి రాలే, రేషన్ కార్డు రాలే, ఉద్యోగాలు రాలే. అలాగే కరెంటు కూడా మీటర్ ఎక్కువ తిరుగుతా ఉంది, మేము కట్టలేకపోతున్నామంటే ప్రతి పేదవాడికి రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇస్తా ఉన్నాం. దాదాపుగా ఆరు వందల నుంచి వెయ్యి రూపాయల దాకా మనం దాన్ని పొదుపు చేసుకుంటా ఉన్నాం. అది కూడా మనము ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అయింది. ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యంగా రేషన్ కార్డులు. రేషన్ కార్డు ఇస్తే అది కాగితంతో కాదు, గతంలో రేషన్ షాపులలో పోకుంటుండే ఎవరు. అట్లా రేషన్ వచ్చిందని తెలవగానే ఈ చేతితోటి ఇస్తే వాళ్ళు ఏదో ఇచ్చేటోళ్ళు మనకు వందో రెండు వందలు అది తీసుకొని పోయి మీ జేబులోకి వెళ్ళి ఇంత ఖర్చు పెట్టుకొని కిరాణా షాప్లో పోయి సన్న బియ్యం తీసుకొచ్చుకుంటుండే. ఆ దొడ్డు బియ్యం తినడానికి పనికి రాకుంటుండే. ఆ దొడ్డు బియ్యం తీసుకపోతే ఇడ్లీ పిండికో దానికో సరిపోతా ఉండే. హైదరాబాద్లో వాళ్ళు డబ్బాలలో అమ్ముతా ఉంటుండే వీళ్ళంతా. కానీ ఇప్పుడు మన ఊర్లో దొరికే రేషన్ షాపుల బియ్యం మనం ఇంటికి తీసుకొచ్చి మన పిల్లలకు కమ్మగా వండి పెట్టుకుంటా ఉన్నాం. ఈ సన్న బియ్యం అనేది భారతదేశంలో ఎవ్వరు ఇయ్యలే, పేద ప్రజలకు కానీ గ్రామంలో ఉన్న ప్రజలకు కానీ ఎవ్వరు ఇయ్యలే. ఈరోజు కాంగ్రెస్ సర్కార్ వచ్చి ఈ సన్న బియ్యం ఇస్తా ఉంది. ఆరు కిలోలు ఒక్కొక్కరు చొప్పున సన్న బియ్యం ప్రతి ఒక్కరికి ఇస్తుంది. ఆ సన్న బియ్యం కోసమే ఈరోజు రేషన్ కార్డు లేని వాళ్ళందరూ కూడా మాకు రేషన్ కార్డు కావాలి అంటే ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. రేషన్ కార్డు ఇవ్వడమే కాదు, గతంలో ఒక పేరు ఎంట్రీ చేయాలి రేషన్ కార్డులో అంటే నానా తిప్పలు అయ్యేది, ఎంట్రీ చేయలే.
ఎవరైనా కొత్తగా ఇంటికి కోడలు వచ్చింది, లేకుంటే పిల్లలు పెద్దగా అయింది, వాళ్ళ పెళ్లిళ్ళు అయ్యి ఇంకో సంసారం చేస్తున్నారు, లేదు ఇంకెవరైనా ఊర్లకెళ్ళి వచ్చి మనతోటి ఉంటున్నారు పెద్ద మనుషులు, వాళ్ళు ఎవ్వరి పేరు ఎంట్రీ కాలేదు. కానీ ఈ రోజు మేము వచ్చినాక కేవలం మన మండలంలోనే దాదాపుగా రెండు వేల మంది కొత్తగా ఎంట్రీ చేసినాం. రేషన్ కార్డులలో వాళ్ళు ఎంట్రీ చేసినాం. కోడళ్ళు కావచ్చు, పెద్ద మనుషులు కావచ్చు, చదువుకునే పిల్లలు పట్టణం నుండి తిరిగి వచ్చేటోళ్ళు కావచ్చు, లేదా వలస వచ్చి ఊర్లలో ఉండేటోళ్ళు కావచ్చు, వాళ్ళందరి పేర్లు కూడా కుటుంబంతో పాటుగా ఆ రేషన్ కార్డులలో ఎంట్రీ చేసినాం. దీనివల్ల మొత్తం ఈ పదహారు నెలల్లో ఆరు వేల ఏడు వందల మంది కొత్తగా ఈ రోజు సన్నబియ్యం తినే అర్హత సంపాదించుకున్నారు ఆ రేషన్ కార్డుల ద్వారా. గతంలో అన్ని ఇప్పుడు మన మండలంలో రేషన్ కార్డుల సంఖ్య ఈ రోజు పదకొండు వేల మూడు వందల ఏడు అయింది. మీకు గుర్తుందో లేదో, బీఆర్ఎస్ పాలన చాలా రేషన్ కార్డులు ఏరివేసిండ్రు, తీసేసిండ్రు. కానీ ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం, అప్పుడు ఉన్న రేషన్ కార్డులను ఉంచుకుంటూ కొత్త రేషన్ కార్డులు మళ్ళీ మీకు వస్తే ఈ రోజు పదకొండు వేల మూడు వందల ఏడు రేషన్ కార్డులు కేవలం మన మహబూబ్ నగర్ మండలంలో గవర్నమెంట్ ఇస్తుంది. వాళ్ళందరికీ కూడా ఎవరి పేర్ల రేషన్ కార్డులు ఉంటే ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం కూడా ఇస్తా ఉన్నాం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే చల్లగా చూసే ప్రభుత్వం. పేద వర్గాలు, రైతులు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళు వాళ్ళ మనసులలో ఏముందో ఆ కోరికను తీర్చడానికి అహర్నిశలు ప్రయత్నం చేసే సర్కారే మన రేవంత్ అన్న సర్కారు, మన కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి మీరందరూ కూడా ఇంకా ఉన్నాయి చేసేటివి.